కృష్ణాపురం అనే చిన్న గ్రామంలో ఒక పాత బావి దగ్గర రాత్రిళ్ళు వింత శబ్దాలు వినిపించేవి. ఎవరో ఏడుస్తున్నట్లు, గొలుసులు గిరగిర తిరిగినట్టు. గ్రామస్తులు దాన్ని బావి దెయ్యం అని పిలిచేవారు. ఎవరూ రాత్రి ఆ దారిలో వెళ్లేవారు కాదు. కాని ఒక రోజు రాత్రి సురేష్ అనే యువకుడు అక్కడి నుండి వెళ్తూ అదృశ్యమయ్యాడు. అతని చెప్పులు మాత్రం బావి దగ్గర పడి ఉన్నాయి. గ్రామంలో భయం పెరిగిపోయింది. పోలీసులు వచ్చి చూశారు, కాని ఏమీ దొరకలేదు. అప్పుడు గ్రామంలోని చిన్న పిల్లవాడు బంటి ఈ రహస్యాన్ని విప్పాలని నిర్ణయించాడు. బంటికి 10 ఏళ్లు, కాని అతనికి ధైర్యం ఎక్కువ. అతను తన చిన్న టార్చ్ తీసుకుని ఒక రాత్రి బావి దగ్గరకు వెళ్ళాడు. అక్కడికి చేరుకున్న బంటి శబ్దాలు విన్నాడు. ఏడుపు, గొలుసుల శబ్దం. అతను టార్చ్ లైట్తో బావిలోకి చూశాడు. అక్కడ ఏదో కదిలినట్టు కనిపించింది. భయపడినా అతను ఒక చిన్న రాయిని బావిలో విసిరాడు. అప్పుడు శబ్దం ఆగిపోయింది. కాని ఒక వింత వాసన వచ్చింది, చెడిపోయిన ఏదో వాసన. మరుసటి రోజు బంటి తన స్నేహితులతో కలిసి ఒక ప్లాన్ వేశాడు. వాళ్ళు ఒక పెద్ద తాడు తెచ్చి బావి దగ్గర దాక్కున్నారు. రాత్రి అయ్యేసరికి ఆ శబ్దాలు మళ్లీ మొదలయ్యాయి. బంటి తాడుని బావిలో వేసి దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. కొంతసేపటికి తాడు లాగబడింది. అతను స్నేహితులతో కలిసి గట్టిగా లాగాడు. బావి నుండి ఒక సంచి బయటకు వచ్చింది. లోపల సురేష్ బట్టలు, ఒక గొడ్డలి, రక్తం మరకలు ఉన్నాయి. బంటి వెంటనే గ్రామ పెద్దలకు చెప్పాడు. పోలీసులు వచ్చి బావిని తవ్వి చూశారు. అక్కడ సురేష్ శరీరం దొరికింది. కాని ఆశ్చర్యం ఏంటంటే బావి దగ్గర ఒక గ్రామస్తుడు మల్లయ్య రక్తం చేతులతో పట్టుబడ్డాడు. అతను సురేష్ని డబ్బు కోసం చంపి శరీరాన్ని బావిలో పడేసి దెయ్యం కథను గ్రామంలో ప్రచారం చేశాడు. బంటి ధైర్యంతో ఆ రహస్యం బయటపడింది. గ్రామస్తులు అతన్ని చిన్న హీరో అని మెచ్చుకున్నారు. కాని బంటి ఒక్కసారి బావి వైపు చూస్తే అక్కడ ఏదో నీడ కదిలినట్టు కనిపించింది. అది మల్లయ్య కాదు. అది వేరే ఏదో ఉందా? ఆ రహస్యం ఇంకా బావిలోనే ఉంది. ఈ కథ మీకు నచ్చినట్టు అయితే ఇప్పుడే మన చిట్టి స్టోరీస్ను లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.